నట్లయితే పరమాత్మకు ప్రియం. అదే విధంగా అందరికీ బుద్ధినిచ్చిన జ్ఞానాన్ని ఇచ్చిండు, అదే విధంగా ఉండడానికి ఎంత అవసరం అంత ఇచ్చిండు. కాబట్టి ఆ విధంగా ఎవరు ఎంత భూమిని సంపాదించుకొని పంట పండిస్తారో, ఎవరెంత జ్ఞానాన్ని ఉపయోగించుకొని వేరే పరిశ్రమలు ఏమంటారు ఫ్యాక్టరీలు పెట్టి కంపెనీలు పెట్టి అందులో ఏవైనా ఉత్పాదక వస్తువులు అంటే లోకానికి ఉపయోగపడేటి, లోకాన్ని నాశనం చేసేటి కాకుండా లోకంను నాశనం చెయ్యకుండా లోకంకు ఉపయోగపడేటువంటి సాధనాలను లేదా వస్తువులను ఎవరైతే ఉత్పన్నం చేస్తారో వారు చెరుషని, వారు ప్రియం పరమాత్మకు. అదే విధంగా శరీరాలను రక్షించుకునేవారు, సన్మార్గంలో తీసుకెళ్లేవారు. ఈ విధంగా ఉన్నటువంటి వారు పరమాత్మకు ప్రియము అనేటువంటి విషయం పరమాత్మనే తెలియజేశారు మనకు. ఈ విధంగా మెదులుకోండి మీరు, అప్పుడు నేను మిమ్మల్ని వరిస్తాను అని చెప్పారు. కాబట్టి దానికి పరమాత్మ చెప్పినట్లుగానే మనము ఎట్టి పరిస్థితుల్లో కూడా దూరం అవ్వకుండా నిరంతరం ఉదయ సాయంకాల సమయంలో తప్పకుండా పరమాత్మ యొక్క ధ్యానం చేసి నిరంతరము పరమాత్మను స్మరిస్తూ ఏ కర్మలు చేసిన పరమాత్మను స్మరిస్తూ వెళ్ళినట్లయితే మనం పరమాత్మకు ప్రియులం అవుతాము. పరమాత్మ మనల్ని ఈ జన్మలోనే ముక్తి కలిగించవచ్చు మనకు. కాబట్టి ఆ ప్రయత్నం చెయ్యాలి. శక్తి, గతి మరియు ఆరోగ్యంను జాగ్రత్తగా చూసుకుంటూ మేము పరమాత్మకు ప్రియులము అవుతాము. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఆ విషయము తెలుసుకున్నాను. స్పష్టంగా అర్థమైంది కదా? ఇంకా ఓం.
ఆ మాతాజీ, అర్థమైంది మాతాజీ.
ముందుకు వెళ్దాము. సామవేదం యొక్క 365వ మంత్రము. మంత్రం యొక్క ఋషి భరద్వాజ, దేవత ఇంద్ర, ఛందః అనుష్టుపు, స్వరః గాంధార. విషయం ఏంటిదంటే పరమాత్మ ఎవరికి పరమేశ్వరుడు, పరమాత్మ ఎవరికి అవుతాడు, ఎవరికి ప్రియమన్నారు కదా, ఎవరిని ఆశీర్వదిస్తారని. అదే విధంగా ఎవరికి, ఇక్కడ కూడా అదే, ఎవరికి ప్రియం, ఇంకా పరమాత్మ పూర్తిగా ఎవరికి అవుతాడు, ఎవరి సొంతం అవుతాడు అనేది ఈ మంత్రం ద్వారా తెలుసుకుందాం. ఎవరికి అవుతారు? ఎవరైతే ద్వేషానికి దూరంగా ఉంటారో, లేశ మాత్రం కూడా ఎవరి లోపల ద్వేషం అనేది లేదో వారి చెంతన ఉంటారు, వారిలో నిరంతరం ప్రకటిస్తూ ఉంటారు. మంత్రము ఓం సఘాయస్తే దివో నరో ధియామర్తస్య శమతః ఊతి సబృహత్ బృహ. మళ్ళీ చదువుతాను. ఓం సఘాయస్తే దివో నరో ధియామర్తస్య శమతః ఊతి సబృహతో దివో ద్విషో అంహో న తరతి పదచ్ఛేదము. సహ ఘ యహ తే దివః నరః ధియా మర్తస్య శమతః ఊతి సహ బృహతః దివః ద్విషః అంగః న తరతి. పరమాత్మ ఎవరి వాడు అనేది తెలుసుకుందాం. సహ అనే శబ్దానికి అర్థము అతడు లేదా ఆ. అతడు అనొచ్చు, ఆ అని కూడా అనొచ్చు. సర్వనామ శబ్దం ఇది. నరహ మనుష్యుడు, అతడు లేదా ఆ మనుష్యుడు లేదా ఆ మానవుడు. నరహ అంటే నిర్ణయే, నిరంతరము ముందుకు నడిచేవాడు, నిరంతరం ముందుకు తీసుకెళ్లేవాడు, అతడే మనిషి, నరహ అనబడతాడు. నిరంతరం గతిశీలుడు కాబట్టి మానవుడు. ఆ మానవుడు గతిశీలుడైనటువంటి మానవుడు, క్రియాశీలుడైనటువంటి మానవుడు, మరియు శక్తి కలిగినటువంటి మానవుడు, రథాలను బాగా ఉపయోగించుకునేటువంటి మానవుడు, తన యొక్క శరీర రూప రథాన్ని బాగా ఉపయోగించుకునేటువంటి నరుడు లేదా మానవుడు. యహ ఎవరు, ద్విష ద్వేష భావనల నుండి, ఎవరైతే ద్వేష భావనల నుండి, ద్వేషణం ద్విష్ అంహోనః పాపాల వలె అనగా పెద్ద పాపంగా భావిస్తూ, ద్వేషం ఏదైతుందో దానిని పెద్ద పాపంగా భావిస్తూ అది పాపము అనేటువంటి విషయాన్ని తెలుసుకొని తరతి తరిస్తాడు. ఏదైతే ద్వేషం ఉందో, ద్వేష భావన ఏదైతుందో ముందుగా తనన్నే కాల్చేస్తుంది. ఆ ద్వేషం, ఈర్ష్య ద్వేషాలు అనేటివి ఏవైతే వస్తున్నాయో, కోపము అనేటువంటివి ఏవైతే కలుగుతున్నాయో అవి ముందుగా తనను నాశనం చేస్తాయి, తన యొక్క శరీరాన్ని కూడా నాశనము చేస్తాయి. కాబట్టి వాటి నుండి అది పాపము, పెద్ద పాపం, అది పాపములో పడేస్తుంది, గోతిలో పడేస్తుంది. కాబట్టి అది పాపంగా భావిస్తూ దాని నుండి తరిస్తారు. గహ ఖచ్చితంగా, ఖచ్చితంగా తరిస్తారు. ఎప్పుడు మరి? దివహతే జ్ఞానస్వరూపులు నీవారే. మనము ప్రభువును మన దగ్గరకు పిలుచుకుందాం. జ్ఞానస్వరూపులు నీవారే. ఎవరైతే జ్ఞానాన్ని, అజ్ఞానం అనేటువంటి అంధకారాన్ని దూరం చేసి జ్ఞానం అనేటువంటి ప్రకాశాన్ని కలిగించేటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు నీవారే, నీలోనే ఉన్నారు, నిరంతరము జ్ఞానాన్ని అందిస్తూ ఉన్నారు. కాబట్టి అతడు నీవారే. మనము ప్రభువును మన దగ్గరకు పిలుచుకుందాం. ఏం చేద్దాం మనం అంటే పరమాత్మను మన దగ్గరకు పిలుచుకుందాం అనగా పరమాత్మ నిరంతరం స్మరిద్దాము. ఇది అప్పుడే అవుతుంది. మరి పరమాత్మను మన దగ్గరకు పిలుచుకోవాలి, రావాలి అంటే ఏ విధంగా వస్తారు? మరి ఊరికేనే వస్తారా? ద్వేషం ఉన్న వారి దగ్గరికి రారు, కోపం ఉన్న వారి దగ్గరికి రారు. ఎవరైతే ప్రేమ, తన హృదయం లోపల ప్రేమ నింపుకుంటారో అతని దగ్గరికే పరమాత్మ వస్తాడు పిలిస్తే, లేకుంటే రాడు. మనం ఎంత పిలిచినా రాడు. ఎందుకు రాడంటే మనం మలినంగా అయి ఉన్నాం కాబట్టి. ఎప్పుడైతే ద్వేష భావనను దూరం చేసుకొని పవిత్రంగా అవుతామో అప్పుడే వస్తాడు. ఆ విధంగా చేస్తూ ఉన్నత స్థాయికి వెళ్ళేటువంటి నరుడు. ద్వేషాన్ని వదలకుండా ముందుకు సాగడం సంభవం కాదు. ద్వేషాన్ని వదిలిపెట్టకుండా ముందుకు సాగడం అనగా పరమాత్మ మార్గంలో పరమాత్మ దగ్గరకు వెళ్ళడం. పరమాత్మ దగ్గరికి వెళ్ళాలి అంటే ద్వేషభావన ఉండకూడదు. ఒకవేళ ద్వేషభావన ఉండాలంటే మనం ఇంకా పరమాత్మ దగ్గరకు ముందుకు సాగలేము, అది అడ్డుకట్టలాగా అయిపోతుంది. ఈ లోకంలో అయితే వెళ్తాము, ముందుకు వెళ్తాము. ఎక్కడ ముందుకు? అధోగతి పాలు కావడానికి క్రిందికి ప్రయాణం అవుతాము. ద్వేషభావన పెట్టుకొని వెళ్ళినట్టయితే ఈ లోకంలో మనం ముందుకు సాగినట్లే అనిపిస్తుంది. ఆ ముందుకు ఎక్కడ ఉన్నత స్థాయికి కాదు, క్రిందికి అధోగతికి వెళుతుంది. కాబట్టి ద్వేషభావాన్ని వదిలిపెట్టితే మనం ఉన్నత స్థాయికి చేరాలి, లేదా పరమాత్మ సన్నిధిలో చేరుకోవాలి, లేదా పరమాత్మను మనం పిలిస్తే రావాలి అంటే మనలో ఉన్నటువంటి ద్వేషాన్ని సమూలంగా నాశనం చెయ్యాలి. ఈ నరుడు ధియా, ధియా అనగా బుద్ధి, తృతీయ విభక్తి ఏకవచనం. ధియా బుద్ధి ద్వారా లేదా బుద్ధితో తెలివితో ఎప్పుడో ద్వేషం నుండి దూరంగా ఉండేందుకు తెలివితో ప్రయత్నిస్తాడు. ద్వేషానికి దూరంగా ఉండేందుకు ప్రయత్నిస్తాడు తెలివిపూర్వకంగా నిరంతరము. ఎవరు? ఈ నరుడు అనగా నిరంతరం ముందుకు సాగేటువంటి వాడు, ఉన్నత స్థాయికి వెళ్ళాడు, శ్రేష్ఠ మార్గంలో నిరంతరం ముందుకు సాగేటువంటి నరుడు లేదా మానవుడు ప్రయత్నం చేస్తాడు. దేంతో? బుద్ధితో తెలివిపూర్వకంగా ప్రయత్నిస్తాడు.
ఈ తెలివితో నడుచుకునే ఈ మనుషుడు అందుకే ద్వేషాల నుండి ఉన్నత స్థితికి చేరుకుంటాడు. ఈ విధంగా తెలివితో నడుచుకున్నటువంటి వ్యక్తి బుద్ధి ద్వారా బుద్ధిపూర్వకంగా విచారణ చేసి మత్వా కర్మాణి సీవ్యతీతి మనుష బుద్ధి ద్వారా మంతనం చేసి సత్యాసత్యాలను తెలుసుకొని సన్మార్గంలో వెళ్ళేటువంటి వ్యక్తి అతడే ఉన్నత స్థితికి చేరుకుంటాడు. ఎందుకనగా ఒకటి మర్తస్య శమతః, మర్తస్య అనగా మర్తునికి మరణ ధర్మం కలిగినటువంటి మనుషునికి కూడా మరణాన్ని పొందుతా. మనుషుడేంటి మరణ ధర్మం కలిగిన వాడే, ఏ ప్రాణి అయినా మరణించేదే. అదే విధంగా నరుడు అనేటువంటి వాడు సన్మార్గంలో వెళ్ళేటువంటి వాడు కూడా మరణించడం జరుగుతుంది, అనగా శరీరాన్ని వదిలిపెట్టడం జరుగుతుంది. కాబట్టి మరణ ధర్మం మనుషునికి కూడా కొంచెం శాంతి కలగాలి. మరణ ధర్మం అనేటువంటి మనిషికి, మరణశీలుడైనటువంటి మనిషికి కొంచెం శాంతి కలగాలి. శమ తహ, శమ దృష్టికోణంతో అనగా శాంతి కలగాలి అనేటువంటి దృష్టికోణం. శమత ఇక్కడ శాంతి కొరకు, శాంతిని కోరుకునేటువంటి నరుడు ఆ దృష్టికోణంతో ద్వేషాన్ని వదిలిపెట్టకపోతే, శాంతి కావాలి అనుకున్నప్పుడు ద్వేషాన్ని వదిలిపెట్టకపోతే అతని లోపల శాంతి కలగదు. కాబట్టి శాంతి కోరుకునేటువంటి వ్యక్తి ద్వేషాన్ని వదిలిపెట్టేసేయాలి. ద్వేషాన్ని వదిలిపెట్టకపోతే ఆ భావనల మంటల్లో ఎప్పుడూ కాలిపోతూనే ఉంటాడు. ఒకవేళ ద్వేషాన్ని వదిలిపెట్టకపోతే ద్వేషం అనేటువంటి భావన ఏమవుతుందంటే అది శరీరం లోపల వేడిని తీసుకొస్తుంది. అనగా ద్వేషం అనేటువంటి ఆ మంటలు ఏ విధంగా అయితే ఇతర వస్తువును కాల్చి బూడిద చేసేస్తాయో ఆ విధంగా ద్వేషం కలిగినటువంటి వ్యక్తి యొక్క భావనలు సర్వనాశనం అవుతాయి, శాంతి అసలే ఉండదు, శరీరం కూడా క్షీణించిపోతుంది. కాబట్టి ఎల్లప్పుడూ ఆ భావనలో కాలుతూనే ఉంటాడు. ద్వేషాన్ని అధిగమించాడు మరియు శాంతిని అనుభవం కలిగింది, శాంతిని పొందాడు. ఎప్పుడైతే ద్వేషాన్ని అతీతంగా చేశాడో, దూరం చేసుకున్నాడో, ద్వేషాన్ని వదిలిపెట్టేశాడో, అప్పుడు అతనికి శాంతి కలిగింది, శాంతి యొక్క అనుభూతి కలిగింది, ప్రశాంతతను అనుభవము చెందాడు. ప్రశాంతత అనుభూతి చెందుతుంది. ఎప్పుడు కలుగుతుంది అంటే ప్రశాంతత ఎక్కడి నుంచి వస్తుంది అంటే అది పరమాత్మ ద్వారానే వస్తుంది. అది ఎక్కడి నుంచో రాదు, ఎక్కడ దొరికితే ఏ దుకాణంలోకి వెళ్ళి కొనుక్కుంటే దొరికేది కాదు శాంతి లేదా ప్రశాంతత అనేది. అది ఎక్కడ లభించదు, తన లోపలనే ఉన్నటువంటి పరమాత్మ అనేటువంటి దుకాణంలో ఉంది. అతని నుండి కొనుక్కోవాలి అంటే అతనికి ఇచ్చేటువంటి డబ్బు ద్వేషాన్ని తీసివేయడమే. కాబట్టి ప్రశాంతత కావాలి అంటే ద్వేషాన్ని వదిలిపెట్టాలి, అప్పుడే ప్రశాంతత కలుగుతుంది. ఊతి, రెండవది ఏంటి ఊతి. ఈ తెలివితో నడుచుకునే మానవుడు ఇందుకొరకు కూడా ద్వేషం నుండి దూరం చేస్తాడు, ద్వేషాన్ని దూరం చేస్తాడు. తెలివితో బుద్ధితో నడుచుకునేటువంటి మానవుడు ఇందుకొరకు కూడా ద్వేషంను దూరం చేస్తాడు. అనగా దానిని అధిగమించే అతడు తన శరీరమును రక్షించుకోగలుగుతాడు. ద్వేషాన్ని అధిగమించినప్పుడే శరీర రక్షణ కూడా జరుగుతుంది. శరీర రక్షణ కొరకు లోపల ప్రశాంతత కావాలి, దాని కొరకు కూడా ద్వేషాన్ని వదిలిపెట్టాలి. అదే విధంగా శరీరాన్ని రక్షించుకోవాలి అంటే కూడా ద్వేషాన్ని వదిలిపెట్టాలి. అతడు తన శరీరంను రక్షించుకోగలుగుతాడు ఎప్పుడు? ద్వేషాన్ని అధిగమించినప్పుడే. ఏ విధంగా వేడెక్కిన ఇంజన్ పేలిపోతుందో మనకు తెలిసిందే. మోటార్లలో తిరుగుతా ఉంటాం కదా, 2 పైల బండ్లు 4 పైల బండ్లలో వెళ్ళినప్పుడు లేదా పెద్ద పెద్ద బండ్లు ఏవైతున్నాయో వాటిని నిరంతరంగా నడిపిస్తూ ఉంటే దానికి నీరు కూడా అవసరం ఉంటుంది. అందులో నీరు వేయకుండా నిరంతరం నడిపిస్తా ఉంటే ఇంజన్ వేడెక్కుతుంది. ఇంజన్ వేడెక్కి ఏమవుతుంది? అది పేలిపోతుంది, పాటుమని పగిలిపోతుంది, మంటలు పెడుతుంది పూర్తిగా. ఆ ఇంజన్ ఏం చేస్తుంది? దాని బండి ఏదైతుందో దాన్నే కాల్చేస్తుంది, పూర్తిగా బూడిద చేసేస్తుంది. ఆ విధంగా ఎవరి లోపలైతే ద్వేషం ఉంటుందో ఆ ద్వేషాన్ని దూరం చెయ్యకపోతే ఆ శరీరంను కూడా ద్వేషం అనే మంటల్లో కాల్చేస్తుంది. అదే విధంగా ద్వేషాగ్నిలో మనుషుని యొక్క శరీర రూప రథం కూడా కాలిపోతుంది. ద్వేషాగ్ని లోపల మనుషుని యొక్క శరీర రూపం రథం కాలిపోతుంది. కాలిపోవడం అంటే అందులో రోగాలు సమకూర్చుకుంటాయి. ఎవరి లోపలైతే ద్వేషాలు మొదలవుతాయో అక్కడ ఈర్ష్య ద్వేషాలు మొదలైనప్పుడు అందులో ఆ కారణంగా శరీరం వేడెక్కుతుంది, దాంట్లో రోగాలు అనేటివి మొదలవుతాయి. దాని ద్వారా రోగాల కారణంగా శరీరము సర్వనాశనం అవుతుంది. ద్వేషాగ్నిలో మనుషుని యొక్క శరీర రూపరథం కాలిపోతుంది. ఆ సమయము మానవుని యొక్క రక్తపోటు పెరగడం, ఎప్పుడైతే శరీరం వేడెక్కుతుందో ద్వేషం కారణం రక్తపోటు, ఎప్పుడైతే ద్వేషం ద్వారా కోపం వచ్చేస్తుంది, ఊగిపోతా ఉంటాడు కదా, ఆ విధంగా ఉన్నప్పుడు ఏమవుతుంది? రక్తపోటు వస్తుంది. అదే బీపీ. రక్తపోటు పెరగడం, నరాల వ్యవస్థ దెబ్బతినడం వంటి అనేక వ్యాధులతో బాధితుడు అవుతాడు. బీపీ పెరగడము మరియు నరాల వ్యవస్థ దెబ్బతింటుంది. ఆ కారణంగా ఏమవుతుంది? ఎప్పుడైతే శరీరం లోపల ఆ రక్తపోటు వస్తుందో అప్పుడు వేగం కారణంగా, వేగవంతం కారణంగా నరాలు అనేటివి ఏవైతున్నాయో, ఏ విధంగా అయితే చిన్న పైపు లోపల పెద్ద దార నీళ్లు పంపించామంటే అది పట్టుమని పగిలిపోతుందో, ఆ విధంగానే ఈ నరాల లోపల వేడెక్కినటువంటి రక్తము మరియు అది స్పీడ్ గా వేగంగా వెళ్ళింది అంటే ఆ నరాలను పగలగొట్టేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ విధంగా రోగాలకు బాధితుడు అవుతాడు, లేదా నరాలు తెగిపోయాయి అంటే పూర్తిగా శరీరాన్ని వదిలిపెట్టిన వాడు అవుతాడు. కాబట్టి అక్కడ ద్వేషాన్ని వదిలిపెట్టేయాలి. ఇక మూడవది, సహ అతడు బృహతః వృద్ధికి కారణభూతమైనటువంటి దివః ప్రకాశ దృష్టికోణముతో, వృద్ధికి కారణమైనటువంటి ప్రకాశం ఏంటి? జ్ఞాన ప్రకాశ దృష్టికోణముతో ద్వేషాలను అధిగమిస్తాడు. ద్వేషాలు ఉన్నట్లయితే జ్ఞానం అక్కడ ఉండదు. కాబట్టి వృద్ధి చెందాలి, ఉన్నతి చెందాలి. ఉన్నతికి కారణం ఏంటి? ప్రకాశం, జ్ఞాన ప్రకాశం. దానిని పొందాలి అంటే ఆ దృష్టికోణంతో కూడా ద్వేషాలను విడిచిపెడతాడు. ద్వేష భావనలు మానవ మస్తిష్కంలో గందరగోళంలో ఉంచుతాయి. ఆ ద్వేషం కలిగిందంటే మానవుని యొక్క మస్తిష్కం ఏమవుతుంది? గందరగోళం అవుతుంది. ఏది మనసుకు పట్టదు, ఏం చేయాలో తెలియదు. ఆ విధంగా అందరం అనుభవించిన వాళ్ళు. కోపం వచ్చినా, ద్వేషం వచ్చినా, బాధ కలిగినా లేకపోవచ్చు, ఎవరి ద్వారా బాధ కలిగితే కష్టం కలిగేసరికి కూడా ఆ విధంగా కూడా ఏం చెయ్యాలో తెలియక కూడా గందరగోళం అవుతారు. ఆ విధంగా కూడా బాధపడే వాళ్ళకు కూడా బీపీ వస్తుంది. ఆ విధంగా బాధపడే వాళ్ళ యొక్క నరాలు కూడా తెగిపోయే అవకాశం ఉంటుంది. ఆ విధంగా ద్వేషంతో కారణం కావచ్చు, బాధ కారణంగా కావచ్చు, కానీ ముఖ్యంగానైతే ఇక్కడ ద్వేషంతో వచ్చేటివి ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ద్వేషాలను అది మస్తిష్కంలో గందరగోళంలో ఉంచుతాయి. ద్వేషభావనలు ఏం చేస్తాయి? మస్తిష్కాన్ని జ్ఞాన ప్రకాశం దూరం చేసేసి గందరగోళంలో పడేస్తుంది. ఏంటో తెలియకుండా అయిపోతుంది. ఏ విధంగా అయితే నీటి ప్రశాంతంగా నీరు ఉంటుందో దానిలో ఒక రాయి వేసినప్పుడు అక్కడ అలలు వచ్చేస్తాయి, గందరగోళం అయిపోతుంది, అందులో ఏం కనబడదు. ఆ విధంగానే మస్తిష్కంలో ఎప్పుడు కూడా ఆరోగ్యకరమైన విచారాలు, ఆలోచనలు కలవాడు కాడు. ద్వేష విచారాలు, మంచి ఆలోచనలు, విచారాలు, మంచి ఆలోచనలు, పరమాత్మ యొక్క జ్ఞానం కలగాలి అంటే అక్కడ ద్వేషము ఉండకూడదు. ద్వేష భావన నుంచి పూర్తిగా ప్రేమను పెంచుకోవాలి, ప్రేమ భావన తెచ్చుకోవాలి. ఈ విధంగా మూడు రకాలుగా ఏంటి? తన శరీరాన్ని రక్షించుకోవాలి అంటే ద్వేషాన్ని వదిలిపెట్టాలి, జ్ఞానాన్ని పెంచుకోవాలి, మస్తిష్కం బాగుండాలంటే ద్వేషాన్ని వదిలిపెట్టాలి. అదే విధంగా మరణ ధర్మం కలిగినటువంటి వాడు కాబట్టి శాంతి కలగాలి అంటే కూడా ద్వేషాన్ని తీసేయాలి. ఈ విధంగా ఈ మూడింటిని తీసేస్తే అప్పుడు పరమాత్మ వారికే సొంతమవుతాడు. ఈ విధంగా ఎవరైతే ఈ విధంగా చేసుకుంటారో, ద్వేషాన్ని వదిలిపెట్టేసి ఈ మూడు రకాలుగా ఉన్నతిని చేసుకుంటారో వారికి పరమాత్మ సొంతమవుతాడు. భావార్థము: ద్వేషాన్ని అధిగమించడం వల్ల మేము పరమేశ్వరునికి ప్రియం అవుతాము. ద్వేషాన్ని వదిలిపెట్టడం వల్ల ఏమవుతాము? పరమేశ్వరునికి ప్రియం అవుతాము. ఇంకా రెండవది, మా మనస్సులు శాంతిస్తాయి. మా మనస్సులు ఏవైతున్నాయో మనసులు శాంతిస్తాయి. మూడవది, మా శరీరాలు ఆరోగ్యంగా అవుతాయి. మా శరీరాలు ఏ విధంగా ఉంటాయి? ఆరోగ్యంగా. ఇంకా నాలుగోది చెప్పాను, మన మనసులు ఎల్లప్పుడూ స్పష్టంగా ఉంటాయి, ప్రశాంతంగా ఉంటాయి.
ఈ విధంగా ద్వేషాన్ని వదిలిపెట్టడం వల్ల లాభాలు ఏంటి? పరమేశ్వరునికి ప్రేమవుతాము, మనస్సు లోపల శాంతి కలుగుతుంది, శరీరాలు ఆరోగ్యంగా ఉంటాయి, ఎప్పుడూ స్పష్టంగా ఉంటుంది మనసు. ఈ విధంగా ఈ మంత్రం ద్వారా తెలుసుకుందాము. రామనాథ్ వేదాలంకార్ గారు కూడా భాష్యం అది దాంట్లో కూడా కొంచెం బాగానే అనిపించింది నాకు, చెప్తున్నాను అది కూడా పండిత రామనాథ్ వేదాలంకార్ గారిది. పరమ బుద్ధి కలిగిన పరమ ఐశ్వర్యుడైనటువంటి ఓ పరమేశ్వర. పరమ బుద్ధి అనగా జ్ఞానం, బుద్ధి అనేది పరమాత్మకు బుద్ధి ఉండదు, కానీ పరమ జ్ఞానం కలిగినటువంటి పరమ ఐశ్వర్యం కలిగినటువంటి ఓ పరమేశ్వర, యహ నరహ ఏ మానవుడు, యహ ఏ మానవుడు, ఎవరు మానవుడు లేదా ఏ మానవుడు, మర్తస్య చంపేవాడు అనగా హంతకుడు, శమతః లౌకిక శాంతిని మరియు మోక్షరూప పరమశాంతిని ఇచ్చేవాడు. మర్తస్య అనగా చంపేవాడు, ఎవరు అనగా మర్తస్య మరణశీలుడైనటువంటి మానవుల్లో ఉన్నటువంటి చెడులను చంపేవాడు, హంతం చేసేవాడు. మరియు శమతః లౌకిక శాంతిని మోక్షరూప పరమశాంతిని ఇచ్చేవాడు ఎవరు? పరంపిత పరమాత్మ. దివహ కమనీయుడో తే మీ యొక్క లేదా తమరి యొక్క ధ్యానములో లీనమవుతారు. ఎవరైతే శాంతిని మరియు పరమశాంతిని ఇచ్చేటువంటి మరణశీలుడు, హంతకుడు, చంపేవాడేటువంటి మానవుడు ఎవరైతే నీ యొక్క శాంతి కొరకు లేదా మోక్షరూప శాంతిని ఇచ్చేవాడు నీ లోపల కమనీయుడైనటువంటి కోరుకోదగినటువంటి మరియు మీ యొక్క ధ్యానములో లీనమవుతాడు. సహ అతడు, సఘ ఖచ్చితంగా అతడే, అతడు అనగా సఘ అనగా ఖచ్చితంగా అతడే. ఎవరైతే నీ శాంతిని మరియు మోక్షరూప శాంతిని, పరమశాంతిని, భౌతికంగా శాంతిని మరియు మోక్షరూప పరమశాంతిని ఎవరైతే కోరుకుంటాడో ఆ విధంగా కోరుకునేటువంటి వ్యక్తి నీ ధ్యానంలోనే లీనమవుతాడు. మరి అతడే ఖచ్చితంగా అతడే బృహత గొప్ప దివహ జ్యోతిర్మయులు అయిన తమరి యొక్క జ్యోతిర్మయులు ప్రకాశవంతులైనటువంటి మీ యొక్క ఊతి రక్షణలతో అంగ నహ పాప సమానం. అంటే ఇక్కడ పాపం, నహ అనే శబ్దానికి అర్థము సమానం, పాపముకు సమానము, పాప సమానమైనటువంటి ద్విష ద్వేష వృత్తులను కూడా తరతి ఒడ్డుకు చేర్చుతారు. నీ యొక్క ధ్యానం వలన ఎవరైతే నా చంపబడేటువంటి మానవుడు ఉన్నాడో ఆ మానవు లోపల ఉన్నటువంటి ద్వేష ప్రవృత్తులు ఏవైతున్నాయో అవి నీ యొక్క ధ్యానం వలన నీలో లీనం అవడం వలన అవన్నీ దూరం అయిపోయి ఒడ్డుకు చేర్చబడతాడు.
భావార్థం: ఏ విధంగా మరణధర్ముడు అయినందున మనుష్యుని మర్తుడు అంటారో, మరణగుణం మరణశీలం కలిగినటువంటి మానవుణ్ణి మర్తుడు అంటారో, అదే విధంగా జగదీశ్వరుడు చంపేవాడు అయినందున, పరంపిత పరమాత్మ చంపేసేవాడు అయినందున మర్తుడు, మానవుణ్ణి మర్తుడు అంటారు. ఎందుకంటే మరణశీలం కలిగిన వాడు, మరణ ధర్మం కలిగిన వాడు. జన్మము మరణం అనేది సంభవిస్తుంది మానవునికి, కాబట్టి అందుకనే అతడు మర్తుడు అనబడ్డాడు. మరియు పరమాత్మకు కూడా మర్తుడు అనేటువంటి పేరు. మర్తుడు అంటే పరమాత్మకు పుట్టుక లేదు, మరి చావక లేనప్పుడు, అంటే జన్మ లేదు మరియు శరీరాన్ని వదిలిపెట్టుడు లేనప్పుడు మర్తుడు ఎలా అవుతాడంటే, ఎవరైతే చంపేవాడో అనగా కర్మల ఫలితాలను అనుభవింపచేసేవాడు, ఒక శరీరంలో ఉండి కర్మలు చేశాడు, వాటిని ఆ జన్మ అది పూర్తి అయిపోయింది, అందులో అనుభవించలేడు అంటే అతను ఆ జన్మ ఆ శరీరం సహకరించట్లేదు అంటే దాని నుండి తీసి మళ్ళీ ఆ కర్మలను బట్టి ఏ కర్మల అనుసారంగా ఏ శరీరం అవసరం అందులో పంపేవాడు, అంటే చంపేవాడు అనమాట. లేదా అతని మానవ లోపల ఉన్నటువంటి దుర్గుణాలు, కామక్రోధాదులైనటువంటి శత్రువులు ఏవైతే వాటిని చంపేవాడు కాబట్టి పరమాత్మ మర్తుడు. వేదంలో చెప్పబడింది కూడా ఎవరు చంపుతారు, వేదంలో చెప్పబడింది ఏంటి? అథర్వవేదంలో ఎవరు చంపుతారు అంటే ఎవరు చంపుతారు, ఎవరు బ్రతికిస్తారు, బ్రతికించేవారెవరు, చంపేవారెవరు అంటే చంపేవాడు అయినందున అతని పేరు మర్తుడు. అథర్వవేదం 3:13 3:3 చూద్దామని మర్చిపోయాను నేను మంత్రం. అథర్వేదం చెప్పాను, చంపేవాడు అయినందున అతని పేరు మర్తుడు. పరంపిత పరమాత్మ ఎలాంటి వాడు? చంపేవాడు, చంపేవాడు అతడే, బ్రతికించేవాడు అతడే. కాబట్టి పరమాత్మకు మర్తుడు. మర్తుడు మృత్యువు, శర్వుడు మరియు యముడు జన్మను ఇవ్వడం వల్ల మరియు ప్రాణ ప్రదానం చేయడం కారణంగా అతడు భవ, జనిత, ప్రాణము మొదలైనవిగా అనబడతాడు. చంపేవాడు కాబట్టి అతని పేరేంటి? మర్తుడు అంటారు, మృత్యువు అంటారు పరమాత్మ యొక్క పేరు. శర్వుడు అంటారు మరియు యముడు. అదే విధంగా జన్మనిస్తాడు కాబట్టి అందువలన అతనికి ప్రాణ ప్రదానము చేయడం కారణంగా, జన్మనిచ్చి ప్రాణ ప్రదానం చేయడం కారణంగా అతడు భవ అనబడతాడు, జనిత అనబడతాడు, ప్రాణము మొదలైనగా అనబడతాడు. అతని ధ్యానము ద్వారా బలమును పొంది మానవుడు అన్ని విఘ్నాలను మరియు సమస్త శత్రువులను దాటగలడు. అతని యొక్క ధ్యానం చేయడం వలన, పరమాత్మ యొక్క ధ్యానం చేసినందున మానవుడు ఏమవుతాడో బలాన్ని పొంది విఘ్నాలనన్నింటిని దూరం చేసుకుంటాడు, సమస్త శత్రువులను కూడా దూరం చేసుకొని వాటి నుండి అధిగమించి పరమాత్మ దగ్గరికి చేరుకుంటాడు. అనగా ముఖ్యమైనటువంటి శత్రువు కామక్రోధాదులు, ఈర్ష్యద్వేషాదులు, వాటిని దూరం చేసుకుంటాడు. ఎప్పుడు? పరమాత్మ యొక్క ధ్యానం చేసినప్పుడు. కాబట్టి ఇక్కడ మర్తుడు అనే శబ్దానికి అర్థము మానవుడు కూడా, మర్తుడు అనే శబ్దానికి అర్థము పరమాత్మ కూడా. రెండింటిలో భేదం ఏంటి అంటే, మానవుడేమో కర్మలు చేసి కర్మల అనుసారంగా జన్మ మరణం లభిస్తుంది కాబట్టి మర్తుడు మరణశీలం కలవాడు. కానీ పరమాత్మ మరణశీలం అంటే ఇక్కడ చంపేవాడు, మరణింప చేసేవాడు కాబట్టి పరమాత్మకు మర్తుడు అని పేరు. ఈ విధంగా సంస్కృతంలో ఒక్కొక్క దానికి ఒక్కొక్క రకంగా అర్థం ఉంటుంది. అంటే ఎన్నో రకాలుగా అర్థం చెయ్యొచ్చు. మర్తుడు అనొచ్చు. మర్తుడు ఈ లోతైనటువంటి అర్థం తెలియక పరమాత్మ కూడా మర్తుడే కాబట్టి అతనికి కూడా జన్మ మరణాలు ఉంటాయని ఆ విధంగా మనము భావిస్తూ వారి కూడా జన్మను మరణము చేస్తూ పుట్టిస్తూ చంపుతూ ఉన్నాం. కాబట్టి పరమాత్మకు జన్మ మరణం అనేది లేదు. అతడు చంపేవాడే కానీ చచ్చేవాడు కాదు. అతడు పుట్టించేవాడే కానీ పుట్టేవాడు కాదు. జన్మను పొందేవాడు కాదు, జన్మను ఇచ్చేవాడు. ఆ విధంగా మూడు తత్వాలను చూస్తే జీవుడు, దేవుడు మరియు ప్రకృతి, ఈ మూడింటిని ఎవరు కూడా చంపలేరు, ఎవరు కూడా పుట్టింపను లేరు. అనగా ఆత్మను పుట్టించలేరు. పరమాత్మ కూడా జీవాత్మను తయారు చేయడు. జీవాత్మ అల్పజ్ఞుడైనందున అతన్ని జ్ఞానవంతుడిగా చేసేందుకు పరమాత్మ సర్వజ్ఞుడు, అంతా అన్ని తెలిసినవాడు కాబట్టి సర్వజ్ఞుడైనటువంటి పరమాత్మ జీవునికి జ్ఞానాన్ని కలిగించి సర్వజ్ఞునిగా చేయడం కొరకు ఈ ప్రపంచాన్ని రచిస్తాడు. జీవునికి శరీరాలను ధారణ చేయడమే జన్మనివ్వడము, శరీరాలను తీసివేయడమే మరణం లభించడం. కాబట్టి ఆ విధంగా పరమాత్మ మర్తుడు అని ఈ విధంగా ఈ మంత్రం ద్వారా తెలుసుకున్నాము. ద్వేషాన్ని అధిగమించి పరమాత్మను మనల్గా చేసుకోవాలి, మనవాడిగా చేసుకోవాలి.